వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనాన్ని చదువుతున్నాను. కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు పక్షవాయువుతో అంటే వ్యాధితో పక్షవాతంతో బాధపడుతున్న ఆ వ్యక్తితో ప్రభు అంటున్నాడు, కుమారుడా ధైర్యంగా ఉండుము అంటున్నాడు. ఇదే కాలంన నీ నీ గుండెలో కూడా నువ్వు ధైర్యాన్ని కోల్పోయి నీకున్న కొన్ని ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, నీ శరీరంలో ఉన్న వ్యాధిని బట్టి, కొన్ని రకాల పోరాటాలు సమస్యల్ని బట్టి నీ ధైర్యాన్ని కోల్పోతున్నావేమో. ఇదే కాలమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యంగా ఉండుము అంటున్నాడు. ఎందుకు ప్రభు ధైర్యంగా ఉండమంటున్నాడో తెలుసా? ఆ రోజు ఆ వ్యక్తితో కుమారుడా నువ్వు ధైర్యంగా ఉండుమని ఎందుకన్నాడంటే, ఆ వ్యక్తిని దేవుడు స్వస్థపరిచాడు. మరలా తనకి ఆరోగ్యాన్నిచ్చి మునుపటి స్థితిని మరలా దేవుడు అతనికి దయచేశాడు. ఇదే కాలమున నీ గుండెలో కొన్ని రకాల భయాలతో నీ వాగ్దానం వింటున్నావేమో. నీ ఫ్యూచర్ గురించి, నీ స్టడీ గురించి, నీకున్న కొన్ని సమస్యలు పోరాటాలలో నువ్వు ధైర్యాన్ని కోల్పోయి మరలా మునుపటి స్థితి వస్తుందా, నేను బాగవుతానా, నా స్థితి బాగవుతుందా, నా పైన వెలుగు ప్రకాశిస్తాదా, మంచి దినములు నా జీవితంలో వస్తాయా అని రకరకాల ఆలోచనతో నువ్వు వాగ్దానం వింటుంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కుమార్తె, తల్లి, తండ్రి, అమ్మా, ఇదిగో మీరు ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఇదిగో నీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు. నీ పరిస్థితిని అంతటిని దేవుడు మార్చబోతున్నాడు. మునుపటిగా అంటే ముందు నువ్వు ఏ స్థితిని అయితే అనుభవించావో ఈరోజు వాటిని కోల్పోయి ఒంటరిగా బాధపడుతున్నావేమో, కానీ మరలా దేవుడు వాటన్నిటిని నీకు అనుగ్రహించి నిన్ను స్వస్థపరిచి రక్షించి కాపాడి తన కృపలో ప్రభు నిన్ను భద్రపరచబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళండి. ప్రభువు తన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వింటూ రిసీవ్ చేసుకుంటూ అనేకులకు షేర్ చేస్తున్నారు, వారిని దీవించండి. ఈరోజు ధైర్యం కోల్పోయి ఈ వాగ్దానం వింటున్నారేమో, అయ్యా మీరు మాట్లాడారు, ధైర్యముగా ఉండమంటున్నారు. అవునయ్యా, వారి స్థితిని మీరు మార్చే దేవుడు, వారికి మంచి దినములు ఇచ్చే దేవుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు, అయ్యా గొప్ప విడుదలనిచ్చే దేవుడు. కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని నమ్ముతున్న బిడ్డల జీవితంలో మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.